Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తెల్ల రేషన్ కార్డుదారులకు ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుండి అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే తెల్ల రేషన్ కార్డులు ఉన్నారో వారందరికీ నిజంగానే దసరా కానుకగా ఏపీ ప్రభుత్వం ఈ కానుక తీసుకొచ్చింది. తాజాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆ కొత్త న్యూస్ అప్డేట్ ఏంటి, తెల్ల రేషన్ కార్డుదారులకు ఈ నెలలో కలిగే బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ సింబల్ ఉంటుంది, మీరు వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్ మోటివేషన్ ఉంటుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ప్రజా పంపిణీ ద్వారా రేషన్ వ్యవస్థలో బియ్యం, పంచదార అయితే పంపిణీ చేస్తున్నారు. అయితే దసరా కానుక మనకి పంచదార, బియ్యం, గోధుమలు, కందిపప్పు పంపిణీ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని గోడౌన్లకు ఇప్పటికే మనకి ఏంటంటే సరుకు అనేది వెళ్ళిపోయింది. ఇక దసరా దీపావళి పండుగ నేపథ్యంలో మనకి అక్టోబర్ నెలలో ఏంటంటే కందిపప్పును కూడా సరఫరా చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో గతంలో మనకేంటంటే కొలతల్లో భారీగా తేడా ఉండడంతో పంచదార, గోధుమ పిండి అలాగే కందిపప్పు సరఫరా అయితే నిలిపివేశారు. తిరిగి మనకేంటంటే సెప్టెంబర్ నెల నుంచి చక్కెర పంపిణీ స్టార్ట్ చేశారు. ఇక అక్టోబర్ నెల నుంచి మనకి కందిపప్పు సైతం పంచదార పంపిణీ చేయనున్నారు. సక్రమమైన కొలత, కొత్త ప్యాకింగ్తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ పౌర సరఫరాల శాఖ అయితే కందిపప్పును సైతం పంపిణీ చేయబోతున్నారు. కిలో కందిపప్పు మనకి రేషన్ దుకాణాల్లో అరవై ఏడు రూపాయలకే విక్రయిస్తున్నారు. బయట బహిరంగ మార్కెట్లో మనకైతే కందిపప్పు ధర చాలా ఎక్కువగా ఉంది. అలాగే పంచదార పదిహేడు రూపాయలకి ఇస్తున్నారు. కొన్ని చోట్ల గోధుమ పిండి కూడా అయితే సరఫరా చేస్తున్నారు. ఇక ఇంటింటి రేషన్ బండి ద్వారా మనకి ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కోటి నలభై ఏడు లక్షల తెల్ల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. ఇక వీరందరికీ ప్రతి నెల రేషన్లో ఏంటంటే బియ్యం, పంచదార, అలాగే కందిపప్పు, గోధుమలు అయితే పంపిణీ చేస్తున్నారు. మనకి వచ్చే ఏడాది నుంచి తృణధాన్యాలు కూడా పంపిణీ చేస్తామని ఏపీ పౌర సరఫరాల శాఖ రాష్ట్ర మంత్రి అయిన నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలిపారు. సో రెండు వేల మనకి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏంటంటే కిలో కందిపప్పును నలభై రూపాయలకే పంపిణీ చేసేవారు. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చాక దీన్ని అరవై ఏడు రూపాయలకు పెంచారు. మనకి అక్టోబర్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా దసరా, దీపావళి పండుగ ఉన్న సందర్భంలో నిత్యావసర ధరలు భారీగా పెరిగిన నేపథ్యంలో మనకి వీటికి అడ్డుకట్ట వేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా కందిపప్పును కూడా పౌర సరఫరాల శాఖ పంపిణీ చేస్తుంది. దీని ద్వారా కోటిన్నర కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే రేషన్ డీలర్ల సంఖ్యను కూడా భారీగా పెంచబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ సరుకులు పంపిణీ చేసే వాహనాలకు ఇంతవరకు డబ్బులు చెల్లించలేదని, దీనిపై ప్రభుత్వం త్వరలోనే ఒక నిర్ణయం తీసుకున్నట్లు తెలుపనున్నారు. ఇక అలాగే రాష్ట్ర వ్యాప్తంగా తెల్ల రేషన్ కార్డు లేని వారికి సైతం మనకి అక్టోబర్ నెల చివరి నుంచి అయితే కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియ అయితే మొదలు పెట్టబోతున్నారు. అలాగే పెన్షన్లు సైతం మొదలు పెట్టబోతున్నారు. దీనికి సంబంధించి త్వరలోనే అధికారిక ప్రకటన రానుంది. ఫ్రెండ్స్, మనకి అక్టోబర్ నెలకు సంబంధించి మీరు రేషన్ దుకాణాల్లో, రేషన్ బండ్లలో ఏ ఏ సరుకులు తీసుకున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.